గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోటీ చేసే సర్పంచ్, వార్డు సభ్యుల అభ్యర్థులు తప్పనిసరిగా ఎన్నికల నియమాలు పాటించాలని బెజ్జంకి మండల ఎన్నికల అధికారులు స్పష్టం చేశారు. శుక్రవారం సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలం కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో శుక్రవారం మండలంలోని గ్రామ పంచాయతీ ఎన్నికలలో సర్పంచ్, వార్డు సభ్యులకు పోటీ చేసే అభ్యర్థులతో సమావేశాన్ని మండల ఎన్నికల అధికారులు నిర్వహించారు. అనుమతి లేకుండా ర్యాలీలు, సభలు నిర్వహించరాదని, ప్రచారంలో శాంతి భద్రతలకు భంగం కలగకుండా చూడాలని హెచ్చరించారు. ఓటర్లను ప్రలోభపెట్టే చర్యలకు ఆస్కారం ఉండకూడదని, డబ్బు, మద్యం పంపిణీని కఠినంగా నిషేధించినట్లు స్పష్టం చేశారు. ఎన్నికల ఖర్చులు ప్రత్యేకంగా ప్రారంభించిన బ్యాంకు ఖాతా ద్వారా మాత్రమే నిర్వహించాలని, ప్రచార ఖర్చు పద్దును రోజువారీగా అధికారులు పరిశీలిస్తారని తెలిపారు.
లోపు జనాభా గల వాళ్ళం కాబట్టి 1,50,000 సర్పంచ్కు, 30,000 వార్డు మెంబర్కు ఖర్చు చేసుకోవాల్సిందిగా ఉంటుంది. దాని లోపే ఖర్చు చేసుకోవాలి. అది రోజువారీ లెక్క. మీకు ప్రతి ఒక్కరికి ఇంతకుముందే బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయించడం జరిగింది. బై మిస్లో ఎవరైనా చేయకుంటే ఇప్పుడు కూడా అవకాశం ఇస్తున్నాం. బ్యాంక్ అకౌంటు ఓపెన్ చేయండి. కొత్తది ఓపెన్ చేసి అందులో ట్రాన్సాక్షన్ ప్రకారం ఈరోజు ఒక వార్డు మెంబరు 2,000 ఖర్చు పెట్టింది అనుకోండి, ఆ 2,000 ఈరోజు డ్రా చేసినట్టు ఉండాలి.
హలో, నమస్తే.
నువ్వు ఈరోజు ఖర్చు చూపించి రేపు.
బెజ్జంకి.